హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చీర ఫాల్స్ అయితే వేసాను. ఇంకా నాలుగైదు ఉన్నాయి కానీ ఫాల్స్ లేవు, చీరలు ఉన్నాయి కానీ. పీకో ఫాల్ అయితే అయిపోయింది. కొన్ని ఐరన్ బట్టలు ఉన్నాయి, ఐరన్ చేయాలి. తిన్నారా ఫ్రెండ్స్? చీరలు అయితే అయిపోయినాయి. బ్లౌజులు కుట్టేది ఉన్నాయి కానీ సైజు బ్లౌజ్ అయితే ఇవ్వలేరు. బట్టలు అయితే పీకో ఫాల్స్ అయితే అయిపోయినాయి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి. బ్లౌజులు అయితే కటింగ్ చేసేటప్పుడు చూపిస్తా, కటింగ్ అయితే చేయలేను, ఇంకా కుట్టేటి ఉన్నాయి బ్లౌజులు అయితే. ఫాల్స్ అయితే అయిపోయినాయి. మా అబ్బాయి దగ్గరికి మా అమ్మ వాళ్ళు వెళ్ళారు. నిన్న మొన్నటి సంది ఫోన్ చేయలే అని అనుకుంటున్నా. ఇవాళ అయితే ఫోన్ అయితే మాట్లాడాను. పిల్లలతోటి ఫోన్ మాట్లాడితే సంతోషంగా ఉంటుంది. ఇక వాళ్ళు హాస్టల్లో ఉన్నా కానీ వాళ్ళ మీదనే ఉంటుంది టెన్షన్ అంతా, ఎలా ఉన్నారు అని. ఫోన్ చేసి మాట్లాడినందుకు చాలా హ్యాపీగా మా అబ్బాయితోటి మాట్లాడినందుకు. మా అమ్మ మా డాడీ అయితే వెళ్ళిర్రు. పడ్డాయి ఆ బట్టలు?
ఉన్నాయి ఇంకా వాళ్ళు.
ఇంకొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అయిపోతాయో లేవా అనుకున్నాం. సాయంత్రం లేట్ వచ్చినందుకు అయిపోతాయో లేవా అని అనుకున్నాం. ఇక ఇద్దరం అయితే వేస్తున్నాం ఐరన్. ఇంకొన్ని బట్టలు ఉన్నాయి, బట్టలు చేసి ఇంటికి వెళ్ళాలి.
వెళ్ళిపోతాం.
మరి ఇంటికి ఒక
ఏమనుకుంటున్నావు?
బట్టలు అయితే దగ్గర పడ్డాయి. బ్లౌజ్ అయితే ఇవాళ కుట్టలేను, చీర ఫాల్స్ అయితే వేసాను. బట్టలు అయితే అయిపోతే తొందరగా వెళ్దామని అనుకుంటున్నా. మొగులు మొగులు ఉన్నాయి, చల్లగా ఉంది వాతావరణం.